నమస్తే, welcome to Shri media. నేను మీ విష్ణుప్రియ. సహజంగా మన తెలుగు సంవత్సరాది అంటే ఉగాది చేస్తాం. కానీ ఈ మధ్య కాలంలో సంవత్సరం మారుతున్నప్పుడు, ఆంగ్ల సంవత్సరం మారుతున్నప్పుడు కూడా చాలామంది పంచాంగాలు చెప్తున్నారు, చెప్పించుకుంటున్నారు. అసలు ఈ సాంప్రదాయం మనకుందా? అప్పుడు పంచాంగ శ్రవణం ఏంటి? ఇంతకు ముందు లేదు కదా, ఇప్పుడు కొత్తగా ఎందుకు వచ్చింది? దాని గురించి వివరంగా తెలుసుకుందాం. మన సాంప్రదాయం వెనకాల ఉన్న అర్థాన్ని కూడా తెలుసుకుందాం. గురువుగారు ఉన్నారు, సుధీర్ శర్మ గారితో మాట్లాడి అన్ని వివరంగా తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, డిసెంబర్ నెల అయిపోయిన వెంటనే ఆంగ్ల సంవత్సరాది వస్తుంది. సహజంగా ఒకప్పుడు ఆంగ్ల సంవత్సరాది ఒక పద్ధతిలో ఉండేది. కేకులు కట్ చేసుకోవడం, అర్ధరాత్రి 12 గంటలకి హ్యాపీ new year అనే శుభాకాంక్షలు చెప్పుకోవడం, హడావిడి చేసేవాడు.
గట్టిగా హడావుడి చేసేవాళ్ళు.
ఈ మధ్య కాలంలో మనం సాంప్రదాయం పెరిగింది, పద్ధతులు పెరిగాయి, కారణం ఏదైనా కావచ్చు, పంచాంగ శ్రవణాలు చెప్తున్నారు. సామాన్య పురోహితులు అనడం కంటే పెద్ద పెద్ద పురోహితులు కూడా సోషల్ మీడియాని, ఛానల్స్ని వేదికగా చేసుకొని పంచాంగ శ్రవణం చెప్తున్నారు.
చేసుకుని.
అసలు ఈ ఆంగ్ల సంవత్సరానికి పంచాంగ శ్రవణం అనేది ఉందా? చెప్పడం సమంజసమేనా?
ముఖ్యంగా అమ్మ, మనం మన సంప్రదాయం గురించి మాట్లాడుకోవాలి. ఈ ఆంగ్ల సంవత్సరాది తెలుగు సంవత్సరాది విషయానికి వస్తే మనకి కాలం అనేటువంటి ఒక సమయ సూచికని ఇచ్చింది ఎవరు అంటే ఉజ్జయిని మహంకాళేశ్వరుడు. మహాకాళేశ్వరుడు కాలానికి అధిపతిగా ఉండేటువంటి ఒక శక్తి.
కాలేజ్
ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఈ జనవరి ఫిబ్రవరిలు రాకముందు వేల సంవత్సరాల క్రితమే ఈ సమయానికి సూర్యోదయం, ఈ సమయానికి సూర్యాస్తమయం, ఈ సమయంలో చంద్రగ్రహణం, ఈ సమయంలో సూర్యగ్రహణం, ఈ సంవత్సరం ఈ నక్షత్రం ఈ తిథి రోజున ఈ వారం రోజున వస్తుంది అని చెప్పినటువంటి ఒక గొప్ప సనాతన ధర్మం ఏమిటి అంటే మన హిందూ ధర్మం. అవునా? అలాంటి పరిస్థితి నుంచి పాశ్చాత్య సంస్కృతి. ఇప్పుడు పిల్లల్ని మారమంటే ఎందుకు మారుతారు? మనం మారటం లేదు. ఫస్ట్ ముఖ్యంగా పెద్దవాళ్ళ సంస్కృతి దగ్గర నుంచి మన సంస్కృతి మార్చుకుంటూ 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 వెళ్ళిపోతూ ఉన్నాం. చివరికి మన పిల్లలకి మనం ఏం చేస్తున్నామో అదే అందిస్తున్నాం, వాళ్ళు కూడా దాన్ని ఇంకాస్త రెట్టింపు చేస్తున్నారు. మన ఇంట్లో పూజ చేస్తే పిల్లవాడు పూజ చేస్తాడు. అరే పొద్దున్న పూజ చేయాలి, పూజ చేయబట్టి మా నాన్న నన్ను ఇంత గొప్పగా చదివించడానికి డబ్బులు వచ్చినాయి, మంచిగా చదివించారు, నేను చదువుకున్నాను, దేవుడు అనుగ్రహం కలిగిందని చెప్పి పిల్లలకి తెలుస్తుంది. తండ్రే ఆఫీస్కి పోయేటప్పుడు ఫ్యాంట్ షర్ట్ వేసుకొని టక్ చేసుకొని టై పెట్టుకొని జయ శ్రీరామ్ అనుకుని వెళ్ళిపోతూ ఉంటే కొడుకు ఏం చేస్తాడు? నేనేంటి ఇట్లా అంటున్నాడు, ఓహో ఇట్లా అంటే సరిపోతుందా, సరే మనం కూడా జయ శ్రీరామ్ చెప్పేసి వెళ్ళిపోవచ్చు. ఇలానే తయారవుతున్నారు కదా. మనం ఏం చేస్తే పిల్లలు అదే చేస్తూ ఉంటారు.
చేస్తారు.
నిజంగా ఈ ఆంగ్ల సంవత్సరాదికి ఆంగ్లం అని చెప్పి మనం చెబుతూనే ఉన్నాం, మనది కాదు, మన సంస్కృతి కాదు కదా. ఈ భాషకి సంబంధించినటువంటి ఒక సంవత్సరాది ఏదైతే ఉందో, ఒక నిజంగా ఒక మాట చెప్పాలి అంటేనమ్మా, కేరళకి వెళ్తే కేరళ సంప్రదాయమే పాటిస్తారు, అవునా? తమిళనాడుకి వెళ్తే తమిళనాడు సంప్రదాయం, కర్ణాటకకి వెళ్తే కర్ణాటక, పంజాబీ పంజాబీ, మహారాష్ట్ర, గుజరాత్, యూపీ, ఇవన్నీ ఎక్కడవక్కడ మొత్తం కూడా ఏ సిస్టమ్స్ ఆ సిస్టమ్స్ ఉంటాయి, వాళ్ళ సంప్రదాయాలు చక్కగా పాటిస్తూ ఉంటారు.
వాళ్ళ వాళ్ళ సాంప్రదాయం.
అలాగనే యావత్ భారతదేశానికి ఒక సంప్రదాయం ఉంది. ఈ సంప్రదాయాన్ని పక్కకు పెట్టి ఇంటర్నేషనల్ కేవలం ఇప్పుడు నిజంగా ఒక మాట చెప్పాలంటే మన మాతృభాష అంటే మన రాష్ట్రీయ భాష ఏది అంటే హిందీ అని చెప్తాం భారతదేశం మొత్తానికి.
హిందీ
కానీ భారతదేశం వరకు మాత్రమే పనికొచ్చేటువంటి భాష అయిపోయింది అది. అవును, ఇతర దేశాల్లో ఇంగ్లీష్ తప్పితే వేరే మాట్లాడరు, లేదు, అవకాశం లేదు.
వేరే మాట్లాడటానికి లేదు, అవకాశం లేదు.
చివరికి అదేమైపోయింది అంటే ఎక్కడ మాట్లాడినా ఇంగ్లీషే మాట్లాడాల్సి వస్తుంది. సో ఈ తెలుగుతో హిందీతో మనకు పని లేదు, కేవలం ఇంగ్లీష్ నేర్చుకుంటే సరిపోతుందని చివరికి మన పిల్లలకి ఎక్కడో ఉన్న దరిద్రపోటు భాషను తీసుకొచ్చి మనమేంటి ఏదైనా శుభం చేకూరాలంటే మంచి పనులు మంచి శకునాలు రావాలంటాం. పిల్లవాడికి అక్షరాభ్యాసం చేయగానే ఆర్ఎట్ ర్యాట్ సిఏటి క్యాట్ దరిద్ర పిల్లి ఎదురొస్తేనే దరిద్రం అనుకుంటాము. వీడి చదువు మొదలే క్యాట్ ర్యాట్తో స్టార్ట్. ఈ వీడి చదువు ఎంత దూరం ఎంత విజ్ఞానాన్ని ఇస్తుంది వీడికి? ఇవ్వలేదు. అవివేకంలో ఉండి చివరికి అదే లోకం అదే ప్రపంచంగా మనం మార్చేస్తున్నాం పిల్లలకి. ఉగాది అంటే ఏంటి, ఉగాది రోజున ఏం చేయాలి, ఎలా ఉండాలి, అసలు షడ్రుచుల ఆ పచ్చడి మనం ఎందుకు తింటాం, ప్రసాదం అనేది ఎందుకు తీసుకుంటాం, ఉగాది పచ్చడి అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది, అసలు ఉగాది అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది, ఆ రోజున ఏం చేస్తే బాగుంటుంది, ఇవన్నీ జనాలకు మర్చిపోయేటువంటి పరిస్థితులు వచ్చేసారు చాలామంది. పండగ అంటే తలంటు స్నానం చేయాలి, మంచి బట్టలు వేసుకోవాలి, గుడికి వెళ్ళాలి, దండం పెట్టుకోవాలి, తర్వాత మనం చేసే పనులని మనం చేసుకుంటూ కూర్చోవాలి. ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు. కానీ ఆయా పండగ రోజుల్లో పెద్దలు ఇచ్చినటువంటి సంస్కృతి ప్రకారం మన సంప్రదాయం ప్రకారం తినేటువంటి ఆహారం కానీ ప్రసాదాలు కానీ పూజలు కానీ చేయడం ద్వారా ఆయా ఋతువులకి ఆయా వాతావరణానికి తగ్గట్టుగా మనకి సమకూర్చారన్న విషయాన్ని ఎవ్వరూ పట్టించుకోవటం. ఒక్కొక్క ఋతువుకి ఒక్కొక్క పండగ వస్తూ ఉంటుంది మనకి. ఆ ఋతువుల్లో ఏ రకమైనటువంటి ప్రసాదం అంటే మనం ఫుడ్ తినాలి, ఫుడ్ కంటే కూడా దేవుడికి ప్రసాదం నైవేద్యం పెడితే ప్రసాదం అవుతుంది కదా.
అవును,
తద్వారా పూజ చేసి దేవుడికి నివేదన పెట్టి దాన్ని ప్రసాదంగా మనం భుజించడం ద్వారా భగవంతుడికి ఏ రకమైనటువంటి మనం పెద్ద వైభవం ఏం చేయడంలా, కేవలం మన ఆరోగ్యం నింపుకోవడం కోసమే మనం చేస్తున్నటువంటి పనులు.
అది కూడా గుర్తించకుండా ఉగాది ఆ రోజున ఆ ప్రసాదం కొద్దిగా తింటాడు, పొద్దున్న తల స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని, ఇహ ఆ తర్వాత తినేటువంటి అడ్డమైన తినుమటం తింటూనే ఉంటాడు. పిజ్జాలు, బర్గర్లు, కేకులు, పేస్ట్రీలు, కూల్ డ్రింకులు ఇవే ఉంటాయి. అవునా? అసలు ఏం తింటే అరుగుదల అవుతుంది, ఏం తింటే అరుగుదల కాదో స్పష్టంగా చెప్పబడుతుంది మనకి చక్కగా. అవన్నీ కూడా వదిలేస్తున్నాం మనం. పోయి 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 పాశ్చాత్య సంస్కృతిని అలవరుచుకొని వంట పట్టించుకొని వాళ్ళేమో మనలాగా మారుతున్నారు, మనమేమో వాళ్ళలాగా మారుతున్నాం. వాళ్ళు మన సంప్రదాయాన్ని గౌరవించడం మొదలుపెట్టేశారు. మన సంప్రదాయంలో చివరికి వాళ్ళ జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారు కొంతమంది. మీరు తిరుపతి నడకదారిని వెళ్ళండి, కనీసం 15 మంది ఫారినర్స్ కనపడుతుంటారు మనకి జపం చేసుకుంటూ, చక్కగా పంచె కట్టుకొని, లాల్చీ వేసుకొని, జపమాల సంచి ఒకటి తగిలించుకొని చేతికి చక్కగా జపం చేసుకుంటూ ప్రశాంతంగా, అక్కడ ఏ శబ్దం అవుతున్నా కూడా వాళ్ళకి సంబంధం ఉండదు, నిమగ్నమైపోతారు ఆ జపంలో.
అవును గురుగారు, నిజం. పంచె కట్టుకొని వేసుకొని
వాళ్ళు మన సంస్కృతికి వచ్చేసారు. వివాహం మొన్న మధ్య ఒక పెళ్లి చేయించాను రీసెంట్గా, అమెరికన్స్ది, బ్రహ్మాండంగా చేసుకున్నారు మా పెళ్ళి. ఎంత బాగా చేసుకున్నారంటే అంత బాగా చేసుకున్నారు వాళ్ళు. వాళ్ళు కూర్చొని వాళ్ళకి అర్థం కాదు మన మంత్రం, ఒక మధ్యలో మీడియేటర్ని పెట్టుకొని మొత్తం చెప్పించుకున్నారు. అంత అయిపోయిన తర్వాత your priest is very good, very great అని చెప్పేసి వెళ్ళిపోయారు. వాళ్ళకి ఏమర్థమైంది అంటే తెలుసుకోవాలన్న తపన వాళ్ళలో కలిగింది.
తపన.
మనకి అన్నీ తెలుసుండి మర్చిపోయి మనం ఇదైపోతున్నాం. నిజంగా ఆంగ్ల సంవత్సరాది అనేటువంటిది మనకు సంబంధించింది కాదు, మన భారతీయ సంప్రదాయానికి సంబంధించింది కాదు. అసలు అంతకుముందు ఈ భాష కూడా మన దేశంలో లేదు. లేని భాషను తీసుకొచ్చి మరీ జొప్పించి మరీ చేశారు. వెళ్తూ వెళ్తూ కొన్ని దరిద్రపోటు భాషలు, sorry, excuse me, thank you, ఇవి ఒకటి ఇచ్చేసి వెళ్ళిపోయారు.
Thank you.
మొన్నటిదాకా మన కరోనా చెప్పింది మన భారతీయత అంటే ఏంటో, నమస్కారం అంటే సంస్కారం రా అని చెప్పి చెప్పింది. షేక్ హ్యాండ్ ఇవ్వద్దు, మరి షేక్ హ్యాండ్ ఇచ్చుకోవద్దు ఇచ్చుకోవద్దు అని చెప్పి మనం చూస్తూనే ఉంటాం. మన కరోనా ఏం చెప్పింది, ఇచ్చుకుంటే పోతావు అని చెప్పి, నువ్వు పుచ్చుకున్నావా టికెట్ పుచ్చుకోవడమే పైకి అనే పరిస్థితి వరకు తీసుకొచ్చింది.
వెళ్ళిపోవడమే.
మరి అంత గొప్ప సంప్రదాయం అప్పట్లోనే వీళ్ళకి తెలుసు కదా మన వాళ్ళకి. అంటే కరచాలనం చేస్తే సూక్ష్మ క్రిములు తప్పనిసరిగా రాపిడి జరుగుతుంది, వీళ్ళకి అంటు రోగాలు వస్తాయి, తద్వారా అనారోగ్యం వస్తుందని తెలుసు కదా. అందుకనే కదా నమస్కారం అనేటువంటి ఒక సంస్కారాన్ని తీసుకొచ్చారు భారతీయ. పంచేంద్రియాలు జ్ఞానేంద్రియాలు మొత్తం కలిపి నమస్కారం అని చెప్పి పెడుతున్నాం.
నమస్కారం.
అలాంటి సంస్కృతిని, మన సంస్కృతి మనం తెలుసుకోలేక అనవసరమైనటువంటి పోకడలకు పోయి, నిజంగా ప్యాంటు షర్టు వచ్చిందమ్మా, దాన్ని జీన్స్ అన్నారు. ఆ జీన్స్లో ఇప్పుడు ఏదో కోసుకుంటారు ఇంతవరకు.
చినిగిపోయిన జీన్స్
మా చిన్నప్పుడు నిజంగా మా నాన్నగారు చనిపోయిన కొత్తలో మా దగ్గర డబ్బులు లేక చినిగిపోయిన నిక్కర్లు ఉంటే వాడికి ప్యాచ్ చేసుకొని తిరిగేవాడిని. అవి అవమానంగా ఉండేది నాకు. మా నాన్నగారి పేరు గొప్ప పేరు ఉండే, ఆయన డబ్బు సంపాదించారు, పేరు సంపాదించారు. అంత గొప్ప ఆయన కొడుకుని నేను ప్యాచ్ చేసుకొని తిరుగుతున్నానని చెప్పి బాధపడేవాడిని. ఇప్పుడు అది ఫ్యాషన్ అయిపోయింది.
వేల రూపాయలు ఖర్చు పెడతారు గురుగారు ఇప్పుడు.
ఇప్పుడు దానికి వేరు, ఎన్ని ప్యాచెస్ ఉంటే ఎన్ని చినుకులు అంటే అన్ని వేలు.
వేలు
అసలు ఇదెక్కడ సంస్కృతి? మగవాళ్ళేమో ఒంటి నిండా మంచి కప్పుకునే ప్యాంట్ షర్ట్లు వేసుకుంటున్నారు, ఆడవాళ్ళు మాత్రం మంచి చించేసుకొని ఒళ్ళు మొత్తం కనబడే దుస్తులు వేసుకొని తిరుగుతున్నారు. అసలు ఆడవాళ్ళకి చీర, మగవాళ్ళకి పంచ అన్నారు. ఆ పంచెలు పోయినాయి, ప్యాంట్ షర్ట్లు వచ్చినాయి. ఆడవాళ్ళకి చీరలు పోయినాయి, పంజాబీ డ్రెస్సులు వచ్చినాయి, పంజాబీ డ్రెస్సుల నుంచి జీన్స్ ప్యాంట్లు వచ్చినాయి, ఆ జీన్స్ ప్యాంట్ల నుంచి చిరిగిన జీన్సులు, వీటిని ఏదో అంటారు tan jean, tan jeans. Tan అంటే ట్యాన్ పడేలా ఉంటుందేమో ఒంటి మీద, అదే టాన్ జీన్ ఏమో.
అంటే అసలు చినిగిపోయిన బట్టలు వేసుకోవడం దరిద్రానికి హేతు అని, అది మంచిది కాదని, పొరపాటున అది చినిగిపోయినా ఏదైనా నిప్పు పడి కాలిపోయినా అవి వేసుకోకూడదు అనేది కదా సాంప్రదాయం చెప్పింది.
హేతు అదే కదా. అసలు నిజంగా అమ్మ మాట చెప్తాను, చిరిగిపోయినటువంటి జాకెట్ వేసుకుంటే భర్త కూడా చూడకూడదని శాస్త్రం. ఇప్పుడు చిరుగు ఏదైనా ఒక చీర పట్టింది, కుట్లు ఊడింది, అలాంటిది కూడా భర్త చూడకూడదు అనేటువంటిది శాస్త్రం.
కుట్టు ఓడిపోతుంది.
భర్తే చూడకూడదు అంటే ఇంకెవరు చూడకూడదు అనేగా. అలాంటిది ఇప్పుడు అందరూ చూసేలా దరిద్రమైనటువంటి ఒక విధానం వచ్చింది. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే వినాశకాలే విపరీత బుద్ధి.